Hello, hi, good morning friends. ఇప్పుడిప్పుడే తెల్లవారుతుంది చూడండి. పిచ్చుకల కిలకిల రాగాలు, కోడి పుంజుల మేల్కొలుపులు, అంటే అలారం టైప్ అన్నమాట. పేపర్ వాళ్ళు, పాల వాళ్ళు, ప్రయాణం చేసేవాళ్ళు, పూజలకి టెంపుల్కి వెళ్ళే వాళ్ళు, వాకింగ్ చేసేవాళ్ళు, మార్నింగ్ ఆఫీస్లోకి వెళ్ళాల్సిన వాళ్ళు కూడా హడావుడిగా. చిన్న చిన్న వర్షం కూడా పడుతుంది ఫ్రెండ్స్ లైట్గా. ఇలాంటి మార్నింగ్ టైం ఇలాంటి వాతావరణం అంటే చాలా హ్యాపీగా ఉంటుంది కదా ఫ్రెండ్స్. విలేజీలో మాత్రమే వింటూ ఉంటాం ఇలాంటి కోడి పుంజులు కానీ. చూడండి, ఇలా లేవండి, ఇంకా లేవండి లేవండి అని చెప్తున్నట్టు. ఇప్పుడిప్పుడే తెల్లవారుతుంది చూడండి. చిన్న చిన్న వర్షం చినుకులు. చిన్నగా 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 వర్షం. లేవండి ఇంకా తెల్లవారింది అని పిలుస్తున్న కోడి. ఈ టైం అనేది ఇంత హ్యాపీనెస్ అనేది ఇస్తుంది చూడండి. నాకైతే చాలా చాలా హ్యాపీ. పిచ్చుకలు చిక్ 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 చిక్. మిగతా వాటిని కూడా లేపుతాయి అన్నమాట. లేవండి మనం లేవండి లేవండి అని మనం ఎలా అనుకుంటామో అవి కూడా బహుశా అలానే అయి ఉంటుంది. నచ్చిందా ఫ్రెండ్స్ ఈ మార్నింగ్ టైం?
మీరు కూడా ఇలాంటి వాతావరణంలో ఇష్టపడే వాళ్ళు ఉంటారు కదా, ఇలాంటి వాతావరణం ఇష్టమని వాళ్ళు కామెంట్ పెట్టండి. Okay friends, bye.